నిరుపేదలు ఉండే ఆ కాలనీలో ప్రైవేటు పాఠశాలలకు వెళ్లే స్తోమత లేక కనీస వసతులకు నోచుకోకుండా చెట్ల కిందనే చదువుకుంటున్నారు ఆ చిన్నారులు. జగిత్యాల జిల్లా మెట్పల్లి అర్బన్ కాలనీలో విద్యార్థులు ఉన్నా చదువుకునేందుకు బడి లేక చెట్ల కిందనే విద్యాభ్యాసం కొనసాగిస్తున్నారు. చదవాలని ఆశ ఉన్నా చదివించే ఉపాధ్యాయులు ఉన్నా చదువుకోవడానికి పాఠశాల భవనం లేక నానా అవస్థలు పడుతున్నారు విద్యార్థులు. గత రెండేళ్ల నుంచి ఓ లబ్ధిదారుడి ఇంట్లో గదిని అద్దెకు తీసుకున్న అధికారులు రెండేళ్లు విద్యాబోధన చేయించారు. ప్రస్తుతం ఆ ఇల్లు శిథిలావస్థకు చేరి పైకప్పు పెచ్చులోడుతో ప్రమాదకరంగా మారింది. చిన్నారులు ప్రమాదానికి గురికావద్దనే ఆలోచనతో ఉపాధ్యాయులు పిల్లలకు చెట్ల కిందే పాఠాలు బోధిస్తున్నారు. 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 27 మంది విద్యార్థులతో కొనసాగుతున్న ఈ ప్రభుత్వ పాఠశాలకు శాశ్వత భవనం లేక సతమతమవుతున్నారు. ప్రభుత్వం పక్కా భవనం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
పాఠశాల స్ట్రెంత్ అనేది 26 మెంబర్స్ ఉన్నారు సార్. ఇక్కడ ఒక సరైన గది అనేది వసతులు లేకపోవడం వల్ల పాఠశాలకు ఇంకా ఎక్కువ మంది కూడా అడ్మిషన్ అవుతుండే పిల్లలు. అడ్మిషన్ పాఠశాల సరిగ్గా లేదు, గదులు సరిగ్గా లేవు అని చెప్పేసి పక్కన గ్రామానికి వెళ్తున్నారు పిల్లలు. ఇక్కడ ఏమైతుందంటే పిల్లలకి సరైన రూమ్ లేకపోవడం వల్ల ఇక్కడ వేప చెట్టు కింద కూర్చుంటున్నాం కాబట్టి ఆ వేప చెట్టు దగ్గర ఈగలు వాలడము, మళ్ళీ ఏంటి ఎండ, మళ్ళీ వర్షం పడ్డప్పుడు పిల్లల్ని ఒకటే రూమ్ లో కూడా ఇబ్బందిగా కూర్చోబెట్టలేం, ప్రాపర్ రూమ్ లేదు. మరి మీరు ఒకసారి ఆ రూమ్ గమనించినట్లయితే అక్కడ ఉరుస్తుంది, పైన నుంచి డ్రాప్స్ డ్రాప్స్ వాటర్ పడతాయి, సరైన వసతులు లేవు ఫస్ట్. మళ్ళీ ఇక్కడ పిల్లలకి వాష్రూమ్స్ కూడా లేవు సార్. చాలా ఆడపిల్లలు ఉన్నారు, 5th class అమ్మాయిలు, 4th class అమ్మాయిలకి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. మళ్ళీ ఇంకా ఏంటంటే పిల్లలకి సరైనంక బిల్డింగ్ లేకపోవడం వల్ల ప్రాపర్ బెంచెస్ రావట్లేదు, స్కూల్ ఫండ్స్ రావట్లేదు, పిల్లలకి కావాల్సిన వసతులు కూడా మేము కల్పించలేకపోతున్నాం. గవర్నమెంట్ నుంచి వచ్చే వసతులు కూడా ఆగిపోయినాయి ఓన్ బిల్డింగ్ లేకపోవడం వల్ల. అంటే గవర్నమెంట్ నుంచి బిల్డింగ్ శాంక్షన్ అయితే పిల్లలు ఇంకా ఎక్కువ మంది స్ట్రెంత్ పెరుగుతారు ఇక్కడ.
ప్రస్తుతం పాఠశాల నడుస్తున్నటువంటి భవనం శిథిలావస్థలో ఉన్నందున ఎప్పుడైనా పెచ్చులూడి కూలిపోయి పిల్లలపై ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉన్నదనే ఉద్దేశంతో ప్రస్తుతం చెట్ల కిందనే పిల్లలకి పాఠాలు బోధించడం అనేటువంటి జరుగుతుంది. సో వీలైనంత తొందరగా మాకు విద్యార్థులకి పాఠశాల భవనాన్ని నిర్మించి ఇచ్చినట్టయితే మేము మరింత ఉత్సాహంగా పిల్లలని ఎన్రోల్మెంట్ పెంచి మంచి విద్యను అందిస్తామని చెప్పేసి ఈ సందర్భం లోపల తెలియజేస్తున్నాను.